ఎస్, నమస్తే, welcome to HSP studies Hindi Seva Parivar. ఇక అందరూ అనుకున్నట్లుగానే ఈరోజు selection list అనేటటువంటిది విడుదల చేశారు. బ్రహ్మాండమైనటువంటి సంతోషాలతో అందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. సో చాలామంది ఊహించినటువంటి స్థాయిలో వాళ్ళ యొక్క ఈ రోస్టర్ కమ్ మెరిట్లో ముందుకెళ్ళున్నారు. కొంతమంది అయితే చివరిలో కూడా ఉన్నారు. ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు వెనకాలకు వచ్చారు, రిజర్వ్డ్ కేటగిరీలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ముందుకు వచ్చారు. సో వారు ఏ ప్రాధాన్యత క్రమంలో అయితే ఈ యొక్క ఆప్షన్స్ ఇచ్చుకున్నారో అదే ప్రాధాన్యత క్రమంలో గవర్నమెంట్ ఏ మాత్రం తప్పులు లేకుండా అన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా నియమానుసారంగా కరెక్ట్గా నిర్వహించడం జరిగిందండి. సో మరి మనందరం కూడా ఈ ప్రభుత్వానికి అభినందనలు అయితే తెలపాల్సినటువంటి సమయం ఇది. మనం అందరి సంతోషాలకు కారణం ఈరోజు మనం ఈ సంతోషాలు జరుపుకుంటున్నాము అంటే మన పడినటువంటి కష్టంతో పాటు ప్రభుత్వం మన యొక్క ఆవేదనను గుర్తించడమే. మరి ముఖ్యంగా ఇంకొంతమంది బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు, సార్ మమ్మల్ని అయితే గనక మరి కాల్ లెటర్స్ పంపించేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు తీసుకెళ్లారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరిగింది. ఆ రోజు రాసేటప్పుడు కూడా ఎలిజిబుల్ అని రాశారు. కానీ ఈరోజు మా సెలక్షన్ లిస్ట్లో మా పేర్లు కనిపించడం లేదు, మేము ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో అయితే వారందరికీ సంబంధించి డిఈఓ ఆఫీస్లో సో ఒక ఇద్దరు వ్యక్తుల్ని కేటాయించడం జరిగింది. సో వాళ్ళు ఈ డిఈఓ ఆఫీస్లో ఈ ఇద్దరు వ్యక్తులు ఈ DSC 2025కి సంబంధించి సెలక్షన్ లిస్టులో మీ పేర్లు ఉండకపోవడానికి గల కారణాలను తెలియజేస్తారు. ముఖ్యంగా ఎవరైతే ఈ రకంగా సఫర్ అవుతున్నారో వాళ్ళు వెంటనే రేపు మార్నింగ్ వెళ్ళేసి డిఈఓ ఆఫీస్లో సో ఈ కన్సర్న్ క్యాండిడేట్స్ని, ఆ ఆఫీసర్స్ని మీట్ అవ్వండి, మీట్ అయ్యి వివరాలు తీసుకోండి. ఎందుకు 1:1 రేషియోలో పిలిచినప్పటికీ కూడా మా పేర్లు సెలక్షన్ లిస్టులో లేవు అని చెప్పేసి వాళ్ళని అడగండి. వాళ్ళు సరైనటువంటి సమాధానం మీ యొక్క సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ సెలక్షన్ లిస్ట్ని టచ్ చేసినట్లయితే సో అన్ని మేనేజ్మెంట్లకు సంబంధించిన పైన అన్నీ కనిపిస్తూ ఉన్నాయండి. ఫస్ట్ ఏపీ మోడల్ స్కూల్, తర్వాత AP RIES, municipalities, TW Ashram, APS WRIES, AP TWRS Gurukulam, మరి differently abled government local bodies, juvenile welfare, Mahatma Jyotiba Phule, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్స్, ఇవన్నీ కూడా మనం ఏ ప్రాధాన్యత క్రమంలో ఇచ్చామో మన యొక్క ర్యాంక్ని బట్టి మెరిట్ని బట్టి వాళ్ళు ఆ ప్రాధాన్యత క్రమంలో మనకి ఏ మేనేజ్మెంట్లో జాబ్ వస్తుందో ఆ మేనేజ్మెంట్లో ఇచ్చేశారండి. సో మరి ఇందులో ప్రభుత్వం అయితే అన్నీ కూడా నియమానుసారంగానే ఫిలప్ చేసినట్లుగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఇందులో కూడా మొదటగా మరి ఓపెన్ ఓసీ పోస్టులు, తర్వాత ఓపెన్ రిజర్వేషన్, తర్వాత లోకల్ ఓసీ పోస్టులు, తర్వాత లోకల్ రిజర్వేషన్ పోస్టులు ఈ క్రమంలోనే ఫిలప్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి తర్వాత ఇందులో ఎక్కువ మంది అభ్యర్థులు ఎంచుకున్నటువంటి ఆప్షన్ గవర్నమెంట్ లోకల్ బాడీస్ అండి. అందుకే నేను దీన్నే టచ్ చేశాను. ఉదయం పైన చూడండి. సో గవర్నమెంట్ లోకల్ బాడీస్, ఇందులో కూడా మనది హిందీ కాబట్టి సో మరి కడపకి సంబంధించినటువంటిది చూద్దామండి. సో ఇక్కడ 18వ నెంబర్లో ఎస్ఏ లాంగ్వేజ్ హిందీ కడప ఉందండి. సో ఇక్కడ క్లిక్ here click చేసినట్లయితే వెంటనే ఈ selection list అనేటటువంటిది రావడం జరుగుతుంది. సో మరి ఇక్కడ ఒక నోట్ అనేటటువంటిది, as per notification number 1 mega DSC TRT 1/2025 dated 2020, okay, 24, అదేవిధంగా 2025. మరి అదేవిధంగా at point of number 26 as per GO MS number 15 and 16. So 15, 16 జీవోల ప్రకారంగా స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్, ఈ యొక్క గవర్నమెంట్ లోకల్ బాడీస్ అన్నీ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ కిందికి వస్తాయండి. మరి దీన్ని అనుసరించి appointment number 20X 20 10th, this is final selection list, there shall be no waiting list. ఇంకా వెయిటింగ్ లిస్ట్ అంటూ ఏది ఉండదు. ఓకేనండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి if the notified post in unfilled due to the non availability, అంటే ఏదైనా కేటగిరీలో, ముఖ్యంగా SC1 కేటగిరీలో చాలా జిల్లాల్లో ఈ SC1 కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు అన్నీ కూడా మిగిలిపోతూ ఉన్నాయండి. అవన్నీ నెక్స్ట్ డిఎస్సికి క్యారీ ఫార్వర్డ్ చేయబోతున్నారు. వాటిని ఈ డిఎస్సి ద్వారా ఫిలప్ చేయడం లేదు, ఇక్కడ క్యాండిడేట్స్ లభ్యత లేదు కాబట్టి. ఓకేనండి. సో మరి non joining of eligible qualified candidate or for any other reason the said unfilled post shall be carried forward to the future recruitment. క్లియర్గా చెప్పేశారండి, ఫ్యూచర్ రిక్రూట్మెంట్కి వీటిని క్యారీ ఫార్వర్డ్ చేయబోతున్నాం అన్నట్లుగా క్లియర్గా మనకు తెలియజేశారు. సో మరి ఇదంతా కూడా ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లా అండి. కడప జిల్లా రోస్టర్ అనేటటువంటిది లోకల్ బాడీస్లో మరి 61తో స్టార్ట్ అయ్యిందండి. 61 రోస్టర్ పాయింట్ ఇక్కడ చూడండి, ఇది కరెంట్ పోస్ట్ అండి. అంటే గతంలో మిగిలిపోయినటువంటిది కాదు, ప్రస్తుత డిఎస్సికి కొత్తగా చేర్చబడింది. సో అదే క్యారీ ఫార్వర్డ్ లేదా బ్యాక్లాగ్ అంటే గతంలో మిగిలిపోయినది అంటే ఇక్కడ బ్యాక్లాగ్ అని ఉండేది. రోస్టర్ సైకిల్ నెంబర్ 1 అండి, రోస్టర్ సైకిల్ నెంబర్ 1 అండి ఇది. మరి రోస్టర్ పాయింట్ 61తో స్టార్ట్ అయింది. రోస్టర్ కేటగిరీ అది ఈడబ్ల్యూఎస్లో సెలెక్ట్ అయ్యారా, ఎందులో సెలెక్ట్ అయ్యారా అన్నటువంటిది తెలుస్తుంది. ఓపెన్ పోస్టా లోకల్ పోస్టా ఇది అనేటటువంటిది, candidate ID, candidate name, father name, gender, community. So ఇక్కడ వాళ్ళు ఏ కేటగిరీలో సెలెక్ట్ అయ్యారు అన్నటువంటిది రోస్టర్ కేటగిరీ ఉంటుంది. వాళ్ళు ఏ క్యాస్ట్కి చెందినటువంటి వాళ్ళు అన్నటువంటిది ఓసీ ఈ కమ్యూనిటీ దగ్గర ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఎక్స్ సర్వీస్ మ్యానా, పిహెచ్సి ఉందా, ఓహెచ్ఆ, విహెచ్ఆ, హెచ్ఐఆ, స్పోర్ట్సా, ఓకేనండి. స్పోర్ట్స్ ఉంటే ర్యాంక్ 0 చూపిస్తుందండి. ఎందుకంటే స్పోర్ట్స్ వాళ్లకు ఆటోమేటిక్గా ఇందులో ర్యాంక్ అంటూ ఏమీ ఉండదు, 0 చూపిస్తూ ఉంటుంది. ఓకేనండి. సో వీళ్ళ ర్యాంక్ ఏంది, జనరల్ ర్యాంక్ ఎంత అనేటటువంటిది కూడా చూపిస్తూ ఉంటుంది. సో వీళ్ళందరినీ కూడా కరెక్ట్ ఆర్డర్లోనే ఫిలప్ చేసుకుంటూ వచ్చేసారండి. ఓకేనా. సో ఈ విధంగా అన్ని జిల్లాలకు అన్ని మేనేజ్మెంట్లకి, సో ఓన్లీ ఇది లోకల్ బాడీసే కాకుండా సో ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని మేనేజ్మెంట్లలో కూడా రోస్టర్ ఆర్డరే ఫాలో అయ్యారు. ముఖ్యంగా ఏపీటీడబ్ల్యూఆర్ఈఎస్. సో ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే మరి ఏపీటీడబ్ల్యూఎస్ గురుకులం అయితే అన్ని చోట్ల రోస్టర్ 1 నుండే స్టార్ట్ చేశాడు. ముఖ్యంగా పీజీటీ, సో ఈ టీజీటీ మన హిందీకి సంబంధించి. సో ఒక హిందీకి సంబంధించి చూద్దామండి. హిందీకి సంబంధించి హిందీ జోన్ 4లో తెలియజేస్తున్నాను. నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటూ ఉన్నానండి. హిందీ జోన్ 4 42వ నంబర్ దగ్గర ఉందండి, టీజీటీ లాంగ్వేజ్ జోన్ 4. సో ఇది ఫస్ట్ టైం ఈ ట్రైబల్ వెల్ఫేర్ రిక్రూట్ చేయడం కాబట్టి ఏపీటీడబ్ల్యూఆర్ఎస్ చూడండి రోస్టర్ పాయింట్ 1 దగ్గర నుండే స్టార్ట్ అయింది. సో 1 2 3 అంటే 30 వరకు ఫస్ట్ టైం రిక్రూట్ చేయడం కాబట్టి. ఓకేనండి. సో ఇక వాళ్ళంతా ఎవరెవరు ఉన్నారో వారి యొక్క మెరిట్ ర్యాంక్ని బట్టి రోస్టర్ వారీగా పేర్చుకుంటూ రావడం జరిగిందండి. ఓకేనా. సో ఇందులో కూడా ఏ తప్పులు ఏమీ లేవు, అన్నీ కూడా నియమానుసారంగానే పేర్చుకుంటూ రావడం జరిగింది. ఇక ఎవరైనా సరే లాస్ట్లో గత అంటే థర్డ్ లిస్టులో వచ్చి కొంతమంది చివరగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకున్న వాళ్ళు వెరిఫికేషన్ అయినా కూడా వారేమో సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ పేర్లు కనిపించడం లేదు. వాళ్ళు ఖచ్చితంగా DO office దగ్గరికి వెళ్ళేసి, సో నేను మీకు చూపిస్తానండి, ప్రతి జిల్లాలో ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో తదుపరి చర్యల కోసంగాను మరి మీకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక తర్వాత next ఏంటి అన్నటువంటి దానికి సంబంధించి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో మరి కొన్ని కొన్ని గ్రూపులలో కొన్ని కొన్ని బస్సులు అంతా గవర్నమెంటే ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా మీకు 18వ తేదీ ఉదయం బయలుదేరి రావాలి. సో బయలుదేరి వచ్చిన తర్వాత అకామిడేషన్ గవర్నమెంటే కల్పిస్తుంది. కల్పించిన తర్వాత మరి మరుసటి రోజు సాయంకాలం భారీ అభినందన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ అభినందన సభ అయిన తర్వాత మరి ట్రైనింగ్ కూడా ఉంటుంది. వరుసగా మరుసటి రోజు ట్రైనింగ్ కూడా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఓకేనండి. సో ఇది చూద్దాం ఒక్కసారి. చూడండి, ఈ మెగా డిఎస్సి పత్రికా ప్రకటన అండి. ఇది కడప జిల్లా పత్రికా ప్రకటన. ఓకేనా. అన్ని జిల్లాలకు ఈ విధంగా వచ్చి ఉంటుంది. వైఎస్ఆర్ కడప జిల్లా నందు మెగా డిఎస్సి 2025కు సంబంధించిన ఎంపిక పరిధిలోకి వచ్చిన అభ్యర్థుల ధృవపత్రాలను సవివరంగా పరిశీలించి మేనేజ్మెంట్ వారీగా, పోస్ట్ వారీగా తుది ఎంపిక జాబితాలను రూపొందించడం జరిగింది. ఈ తుది ఎంపిక జాబితాలను మెగా డిఎస్సి అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. మరి ఈ జాబితాలపై ఉన్న సందేహాలను నివృత్తి చేసుకొనుటకు ఎవరైనా డౌట్స్ ఉంటే జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం నందు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయబడమైనది. మరి ఇందులో కడప జిల్లాకు గాను శ్రీ అనిల్ కుమార్ సహాయ సంచారకులు, వారి ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు, 9959322209. మరియు శ్రీ ప్రదీప్ కుమార్ పర్యవేక్షకులు 9948121966 గారిని సంప్రదించవలసిందిగా విద్యాశాఖ అధికారి శంషుద్దీన్ గారు తెలియజేయుచున్నారు. ఓకేనండి. సో ఈ విధంగా ప్రతి జిల్లాకు వచ్చింది, లేదా వేరే జిల్లా వాళ్ళున్నా కూడా ఈ నెంబర్లకి, సో ఏ జిల్లాకు ఆ నెంబర్లు ఉంటాయండి. మీరు ఒక్కసారి ఆ వెబ్సైట్లో చూసినట్లయితే కనిపిస్తూ ఉంటాయి. వీరిని మీరు చేరుకోవచ్చు. ఇక తర్వాత నెక్స్ట్ కార్యక్రమం ఏమిటి అంటే అందరూ కూడా విజయవాడకు చేరవలసినటువంటిదండి. మరి విజయవాడలో మీ 19వ తేదీన అభినందన సభ అయిన తర్వాత మీ అందరికీ కూడా ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్, ఆర్డర్స్ అనేటటువంటివి ఇస్తారు. ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారులందరూ కూడా, అక్కడ పనిచేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ వర్క్ కరస్పాండెంట్లు అందరూ కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళన్నీ ఒక వాట్సాప్ గ్రూపులుగా తయారు చేస్తూ ఉన్నారు. కొంతమందికి కాల్స్ చేస్తూ ఉన్నారు, కొంతమందికి ఈ యొక్క వాట్సాప్ గ్రూపులుగా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇన్స్ట్రక్షన్ చేసి 19వ తేదీ అక్కడికి తీసుకెళ్లడం కోసం ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోండి. జిల్లా ఆఫీసుల నుండి కొంతమందికి కాల్స్ వస్తున్నాయి, కొంతమంది వాట్సాప్ గ్రూపుల ద్వారా వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేస్తూ ఉన్నారు. కడప జిల్లాలో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయిపోయిందండి. సో ఇంకా కొంతమందికి ఈస్ట్ గోదావరిలో అయితే కాల్స్ చేస్తూ ఉన్నారు. సో మీకు ఏ అందుబాటులో ఉంటే ఆ అందుబాటులో విధానం ప్రకారంగా కాల్స్ చేస్తారు. అందరూ ఎక్కడికి రావాలి అన్నది ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ లేదా వాళ్ళే తెలియజేస్తారు. గతంలో అయితే మీకు ఎక్కడైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిందో అక్కడికి రమ్మన్నారు. కానీ ఇప్పుడు చూద్దామండి, వాళ్ళు ఏం చెబుతారో అది ఫాలో అవ్వండి. నేను చెప్పేది కాదు, ఇంకొకరు చెప్పేది కాదు, ఇంకొకరు చెప్పేది కాదు. ఏదైనా జెన్యూన్ న్యూస్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను తెలియజేస్తాను, లేదంటే మీకు ఇప్పటి నుండి డిఈఓ ఆఫీస్ వాళ్ళు అందజేసిన సమాచారమే ప్రామాణికం. దీన్ని దృష్టిలో ఉంచుకోండి. ఓకేనండి. ఇక తర్వాత 19వ తేదీ అభినందన సభ అయిన తర్వాత ట్రైనింగ్స్ ఉన్నాయండి. ఆల్రెడీ ఇప్పుడు ఎస్ఆర్పి ట్రైనింగ్ జరుగుతోంది. మన హిందీ సబ్జెక్టుకి సంబంధించి కూడా నలుగురు ఎస్ఆర్పీలుగా వెళ్ళున్నారు. అనంతపురం నుండి ఒకరు, గుంటూరు ఒకరు, కృష్ణా ఒకరు, చిత్తూరు నుండి ఒకరు, కడప నుండి ఒకరు వెళ్ళున్నారు. సో ఈ ఎస్ఆర్పీలు స్టేట్ రీసోర్స్ పర్సన్స్ అంతా మళ్ళీ డిఆర్పీలకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ డిఆర్పీలు మళ్ళీ ఈ యొక్క మన క్యాండిడేట్స్కి ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వారికి ట్రైనింగ్స్ ఇస్తారు. మరి ట్రైనింగ్ పీరియడ్ అనేటటువంటిది మీ యొక్క సర్వీస్లో కౌంట్ అవుతుందా అవ్వదా అనేది ఫర్దర్గా మీకే నేను తెలియజేస్తాను.
సో అందరూ కూడా జాయినింగ్ డేట్ అక్టోబర్ 3 ఎప్పుడైతే రీఓపెనింగ్ డే, ఈ దసరా హాలిడేస్ తర్వాత రీఓపెనింగ్ డే అనేది ఈ యొక్క అపాయింట్మెంట్ డేట్గా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక ముందుగా ఏవైనా ఉంటే కనుక నేను మీకు అప్డేట్గా తెలియజేస్తూ ఉంటాను. ఏదైనా అధికారిక వార్త వచ్చినప్పుడే నేను మీకు తెలియజేస్తానండి. ఊహాగానాలు అనేటటువంటివి వ్యాప్తి చెందించడం నా అభిమతం కాదు. ఓకేనండి. ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీకు తెలియజేస్తాను. ఇక thank you very much అండి.